ఇటీవల పాస్టర్ పగడాల ప్రవీణ్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందడంపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు ka paul తనదైన శైలిలో స్పందించారు. ప్రవీణ్ వ్యవహారంలో మొదటి నుంచి తాను లేవనెత్తుతున్న సందేహాలు నిజమయ్యాయని అన్నారు. మార్చి 24వ తేదీ రాత్రి 9:30 గంటలకు ప్రవీణ్ తన ఫోన్ నుంచి భార్యతో కొన్ని సెకండ్ల పాటు మాట్లాడాడని వెల్లడించారు. ఆ సమయంలో విజయవాడలో ఉన్న ప్రవీణ్ 11:30 గంటలకే రాజమండ్రి ఎలా చేరుకున్నాడని అనుమానం వ్యక్తం చేశారు. సైరన్ ఉన్న తన వాహనమే రాజమండ్రి చేరుకోవడానికి 3 గంటలు పడుతుందని ka paul సందేహం వ్యక్తం చేశారు. ఈ అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ఏపీ పోలీసులపై ఉందన్నారు.
ఎత్తుకెళ్లారట. వెంటనే నాకు మెసేజ్ వస్తే ఒక ఎస్పీతో మాట్లాడి అక్కడ ఉన్న పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్తో మెసేజ్ పెట్టి ఆయన ఫోన్ ఆన్సర్ చేయకపోతే, అలాగే ప్రెస్ ప్రెసిడెంట్లు ఇతరులతో మాట్లాడితే ఇప్పటి వరకు అజయ్ బాబు ఎక్కడున్నాడో తెలియదు. ఎందుకు అరెస్ట్ చేశారు? అరెస్ట్ చేశారంటున్నారు, చేయలేదంటున్నారు. ఎందుకు చేశారంటే ఆయన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడారని. ఎవరైనా ఏ దేవతలనైనా, ఏ దేవుళ్ళనైనా, ఏ మందిరాలైనా దూషిస్తే నేను దాన్ని ఖండిస్తున్నాను. అయితే praveen pagadala గురించి ఆయన మాట్లాడిన విషయాలు చూశారు, ప్రశ్నిస్తున్నాడు, ఇది హత్య, ఇదిగో మా దగ్గర ఇలాంటి రుజువులు ఉన్నాయని. అంటే ప్రశ్నించిన మీరు అరెస్ట్ చేస్తారా? పవన్ కళ్యాణ్ ఘోరమైన రెచ్చగొట్టే మాట్లాడితే రుజువులతో ఒక ప్రపంచ శాంతి దూతగా ఇదే తెలంగాణ పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి నేను వెళ్ళి ఎస్ఐ ప్రదీప్కి అక్టోబర్ 7ని కంప్లైంట్ ఇస్తే 6 నెలల తర్వాత కనీసం ఎఫ్ఐఆర్ కూడా అవ్వలేదు. అయితే ఉప్పల్లో కె రవీందర్ రెడ్డి అట, ఒక హిందూ సంఘానికి ప్రెసిడెంట్ అట. ఆయన ఏప్రిల్ 3 రాత్రి 9 గంటలకి కంప్లైంట్ ఇస్తే అజయ్ బాబు మీద నిమిషాల మీద ఎఫ్ఐఆర్ ఒక రోజులో ఎత్తుకెళ్ళిపోవడం, ఇది ఆర్టికల్ 14 వైలేషన్ కాదా? సమానత్వం ఉందా ఇక్కడ? అంటే రవీందర్ రెడ్డి కంప్లైంట్ ఇస్తే Revanth Reddy home minister CM arrest చేయిస్తారా? రేవంత్ రెడ్డికి తెలియకుండానే ఇది జరిగిందా? వెంటనే ఆ ఎఫ్ఐఆర్ ని రిజిస్టర్ చేసిన వాళ్ళని సస్పెండ్ చేయాలా? రేవంత్ రెడ్డికి తెలియకపోతే అరెస్ట్ చేసి ఎత్తుకెళ్ళిన పోలీసులందరినీ చట్ట ప్రకారం సస్పెండ్ చేయాలి.